Sri Annapurneshwari tours and travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. లాస్ట్ వీడియోలో ప్రయాగ్రాజ్లో తప్పక చూడవలసిన ప్రదేశాల గురించి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియోలో ప్రయాగ్రాజ్ సమీపంలో ఉన్న సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిన ప్రదేశం గురించి మాట్లాడుకుందాం. కానీ అంతకన్నా ముందు మన ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూడవచ్చు. ప్రయాగ్రాజ్ అంటే సంగమాలకు రాజు అని అర్థం. మన దేశంలో ఎన్నో త్రివేణి సంగమాలు ఉన్నాయి. కానీ మన దేశంలో ప్రధాన పుణ్యనదులు గంగా, యమున, Saraswati సంగమ ప్రదేశమే ఇది. సృష్టికర్త అయిన బ్రహ్మ ఈ ప్రపంచాన్ని సృష్టించిన తర్వాత మొట్టమొదటిసారిగా యాగాన్ని ప్రయాగ్రాజ్లోనే చేశారని హిందువుల నమ్మకం. హిందూ మతంలో ప్రయాగ్రాజ్కి ఉన్నత స్థానం ఉంది. ఎందుకంటే ప్రతి పన్నెండు ఏళ్లకు ఒకసారి ఈ త్రివేణి సంగమంలో kumbh_mela జరుగుతుంది. ప్రపంచంలో నలుమూలల నుండి కోట్లాది మంది భక్తులు ఈ kumbh_melaలో పాల్గొంటారు. అలహాబాద్ అన్న ప్రయాగ్రాజ్ అన్న ఒకటే. త్రివేణి సంగమంలో ముఖ్యంగా మూడు పూజలు చేస్తారు. గంగా పూజ, పిండదానం, వేణిదానం. గంగా పూజకు ప్రత్యేకంగా పంతులను మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. త్రివేణి సంగమం దగ్గర కొంతమంది పంతులు ఉంటారు. వాళ్ళు గంగా పూజకి వంద రూపాయలు తీసుకుంటారు. తర్వాత త్రివేణి సంగమంలో స్నానం చేయాలి. పిండదానం చేసిన వారు వేణిదానం చేయకూడదు, ఏదో ఒకటే చేయాలి. వేణిదానం ఒక్క ప్రయాగ్రాజ్లోనే చేస్తారు. మన దేశంలో ఏ ఆలయాలలో, పుణ్యక్షేత్రాలలో వేణిదానం చేయరు. అది కూడా జీవితంలో ఒక్కసారే చేస్తారట. ఒకసారి వేణిదానం చేసిన వారు మళ్ళీ జీవితంలో చేయవలసిన అవసరం లేదట. ఇది భార్యాభర్తలు కలిసి చేసే పూజ. ఈ పూజలో భాగంగా భార్య భర్త ఒడిలో కూర్చుంటారు. అప్పుడు భర్త భార్య వెంట్రుకలను కత్తిరించి నదిలో కలుపుతారు. మనం సంగమంలో పడవలో కొంత దూరం వెళ్ళాక నదిని చూస్తుంటే ఈ మూడు నదుల రంగుల తేడాలను గమనించవచ్చు. యమునా నది నీరు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. గంగా నది నీరు డార్క్ గ్రీన్ మట్టి రంగులో ఉంటుంది. Saraswati నది అంతర్వాహినిగా ప్రవహించి ఈ ప్రదేశంలో కలుస్తుంది. ఈ కలిసే చోట లోతు తక్కువగా ఉంటుంది. ఇక్కడే స్నానం చేస్తారు. ఈ ప్రయాగ్రాజ్ నుండి యాభై ఏడు కిలోమీటర్లకి Sitamadi వస్తుంది. Sitamadi అంటే సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిన ప్రదేశం.
kaasi నుండైతే ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ Sitamadi వెళ్ళడానికి ప్రయాగ నుండి ట్రైన్ సౌకర్యం కూడా ఉంది. సరాయ్ జగదీష్ అనే స్టేషన్లో దిగాలి. ఇది చిన్న స్టేషన్. ఇక్కడ పాసెంజర్ ట్రైన్స్ మాత్రమే ఆగుతుంది. ఈ స్టేషన్ నుండి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో Sitamadi మందిర్ ఉంది. చూస్తున్నారు కదూ, ఈ గుడి ప్రాంగణంలో పచ్చని చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. రామాయణంలో సీతామాత లవకుశలను రామయ్య తండ్రికి అప్పగించి ఆమె తన తనువును చాలించేందుకు తన తల్లి అయిన భూమాతను ఏడుస్తూ పిలిచినప్పుడు భూమాత భూమిని పెకలించుకొని కింద నుంచి వచ్చి తన బిడ్డ సీతమ్మ తల్లిని ఒడిలో కూర్చోపెట్టుకుని తీసుకువెళ్ళిపోయింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇదంతా జరిగింది ఈ Sitamadi అనే ప్రదేశంలోనే. గుడి ప్రాంగణం లోపలికి వెళ్ళాక కుడివైపు ఒక గుహ లాంటి ప్రదేశం కనిపిస్తుంది. ఇక్కడ సీతమ్మ తల్లి లక్ష్మీదేవి అవతారంలో కూర్చుని ఉంటారు. ఇక్కడ ఆ అమ్మవారికి పూజలు చేయడంతో పాటు కోరుకున్న కోరికలు తీరడానికి ఈ దేవికి ఒక్క దీపం వెలిగిస్తే చాలు, ఆ కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఈ గుహలో మరోవైపు వెళితే శివలింగం ప్రతిష్ఠ చేసి ఉంటుంది. ఈ మందిరం ఎంత అద్భుతంగా ఉంది కదూ! కానీ ఈ మందిరాన్ని వెలుగులోకి తెచ్చింది జితేంద్ర స్వామి. అతను ఈ Sitamadi నుంచి తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో సన్యాసం పుచ్చుకొని ఆయన ధ్యానం చేస్తున్న సమయంలో సీతమ్మ తల్లి ఆయనకు అనుగ్రహం ఇచ్చినట్లుగా గట్టి పట్టుదలతో ఆయన తొమ్మిది వందల కిలోమీటర్లు నడుచుకుంటూ ఈ స్థలానికి వచ్చారు. జితేంద్ర స్వామి కన్హయ్య లాల్ పుజ్ని ఈ గుడిని కట్టించమని అడిగినప్పుడు ఇతను కూడా ఒప్పుకొన్నారు. ఈ గుడిని రెండు అంతస్తులుగా నిర్మించారు. ఇది పై అంతస్తు. ఇక్కడ సీతమ్మ తల్లి పాలరాతి విగ్రహం ఎనిమిది నుంచి తొమ్మిది అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ లోపల మొత్తం కూడా చిన్న చిన్న అద్దాలతో చేశారు. సీతమ్మ తల్లి విగ్రహం వెనుక రామచంద్రుడు లవకుశలతో గొడవపడే దృశ్యం, ఇంకా ఆంజనేయ స్వామి సీతమ్మ తల్లికి ఈ గొడవ విషయం తెలియజేయటం, ఆ దృశ్యాలన్నీ కూడా ఇక్కడ చెక్కబడ్డాయి. రామాయణ చిత్రాలన్నీ కూడా తలుపుల మీద, గోడల మీద అందంగా చెక్కబడ్డాయి.
భూమి ఎక్కడైతే విరిగి సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయిందో ఆ స్థలమే ఈ స్థలం. సీతమ్మ తల్లి ఎక్కడైతే భూమాత ఒల్లోకి చేరుకుందో ఆ ప్రాంతాన్ని బంకట్ అనే అరణ్యంలో తమ్సా అనే నది ఒడ్డున జరిగిందట. ఈ తమ్సా నది గంగా నదిలో వెళ్ళి కలిసిపోయింది. ఇదిగోండి, ఇదే తమ్సా నది. కిందకి వెళ్ళి సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిన ప్రదేశాన్ని చూద్దాం. ఇక్కడే సీతమ్మ వారు భూమిలోకి వెళ్ళిన ప్రదేశం. ఈ గుడి కట్టక ముందు అసలు ప్రదేశం ఇది. ఈ ప్రాంతంలో ఉన్నదంతా గడ్డిలా కనిపిస్తుంది కదూ, కానీ సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయేటప్పుడు ఆ రామచంద్రుడు ఏడుస్తూ ఆమెను ఆపడానికి పట్టుకోబోతే అప్పుడు రామయ్య చేతికి ఆమె కేశాలు వచ్చి అలా పడ్డాయట. మొత్తం జుట్టంతా కూడా గడ్డిగా మొలిచింది. ఈ గడ్డిని ఎవ్వరూ కూడా ముట్టుకోరట. ఆవు లేదా పశుపక్షాదులను తీసుకుని వచ్చినా కూడా అవి కూడా ఈ గడ్డిని తినవట. ఇక్కడి నుంచి బయటికి వచ్చిన తరువాత ఇక్కడ చిన్న చిన్న షాపులు రోడ్డుకి ఇరువైపులా ఉంది. ఇక్కడ చిన్నపిల్లల బొమ్మలు ఇంకా ఇతర పూజా సామాగ్రి కూడా ఉంటుంది. ఈ షాపులు అన్నీ దాటాక ఒక పెద్ద హనుమంతుని విగ్రహం ఉంది. దీని కింద అంటే హనుమంతుని విగ్రహం కింద ఒక గుహలాగా ఉంది. ఆ గుహ లోపల రామాయణ కథకు సంబంధించిన చిత్రపటాలను చుట్టూ గోడలపై చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంచారు. ఈ గ్లాసీ పెయింట్స్ను తప్పక చూడండి, చాలా బాగుంది. సీతమ్మ తల్లి నడిచిన ఈ ప్రదేశం ఎంత పవిత్రమైనదో కదా ఈ Sitamadi. అటువంటిది kaasi కి వెళ్ళినప్పుడు కానీ ప్రయాగ్రాజ్కి వెళ్ళినప్పుడు కానీ ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ సీతామడికి తప్పకుండా వెళ్ళండి. ఎంతో మహిమాన్విత స్థలము ఈ Sitamadi. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.